T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఇంజనీరింగ్ కార్మికులు, హెల్త్ కార్మికులు తమ సమస్యలు పరిష్కారం కావాలని గత ఏడు రోజుల నుండి నిరవధిక సమ్మెలోకి వెళ్ళినా ప్రభుత్వం మాత్రం స్పందించే పరిస్థితుల్లో లేదు. సమ్మెను నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప సమ్మెను పరిష్కారం చేద్దాం, ఆ దృష్టితో ఆలోచన చేయాలని చెప్పేసి ఆలోచన చేయట్లేదు. అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి గారు నారాయణ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళితే ఇంకొక సంవత్సరం కాలయాపన చేయండి, సమ్మెను కొనసాగించే పద్ధతి కాకుండా దాన్ని నిర్వీర్యం చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇంకొక సంవత్సరం వాయిదా వేస్తే కానీ నిత్యావసర ధరలు ఏమైనా ఫ్రీగా ఇస్తారా? ఎవరికైనా పెరిగినటువంటి ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. ఆ పద్ధతిలో ఈరోజు పెరిగేంత వరకు కూడా నిత్యావసర ధరలతో పాటు విద్య, వైద్యం కల్పించాల్సినటువంటి బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అందుకోసమని కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో పనిచేసే ఇంజనీరింగ్, హెల్త్ కార్మికులందరికీ కూడా వేతనాలు పెంచేంత వరకు, జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు చేసేంత వరకు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేసేంత వరకు కూడా ఈ సమ్మెను ఉపసంహరించే ప్రసక్తే లేదని చెప్పేసి సిఐటియుగా మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. అంతవరకు కూడా.
మున్సిపల్ కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. సిఐటి ఆధ్వర్యంలో ఏడు రోజులుగా నిరవధిక సమ్మె చేపడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నూట ఇరవై ఆరు మున్సిపాలిటీలకు గాను అరవై ఐదు డెబ్బై ఐదు మున్సిపాలిటీల పైగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా నిన్నటి రోజున అనంతపురం వచ్చినప్పుడు ఆయనకు కూడా మన సమస్యలు పరిష్కరించాలని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన సోమవారం చేస్తాం, మంగళవారం చేస్తాం, బుధవారం చేస్తాం అని చెప్పి దాటవేత ధోరణి ప్రవర్తిస్తున్నాడు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా చెప్తున్నాం, అయ్యా ఇప్పటికే మంచినీరు రాక, వీధి దీపాలు వెలగక ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఇబ్బందులకు కారణం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు మేము గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. ఇప్పటికే జీవో ముప్పై ఆరు ఇదే డిపార్ట్మెంట్ లో పనిచేసే పారిశుద్ధ కార్మికులు అమలు చేస్తున్నారు. వారితో పాటు ఇంజనీరింగ్ కార్మికులు కూడా వేతనాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అదే రకంగా తల్లికి వందనం పేరుతో ఈరోజు పన్నెండు వేలు పదివేల రూపాయలు వేతనం వస్తా ఉంటే వారికి అమలు కాలేదని చెప్పి చెప్తున్నారు. గత ప్రభుత్వం పన్నెండు పన్నెండు వేలు పైగా వేతనం వచ్చే వారందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేసింది, తల్లికి వందనం అమలు చేసింది. ఇప్పుడు మీరెందుకు అమలు చేయరని చెప్పి మేము అడుగుతున్నాం. ఏ ఏ షరతులు లేకోకుండా అందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి, అదే రకంగా రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం అమలు చేయాలని చెప్పి, చనిపోయిన వారి కుటుంబాల్లో, రిటైర్మెంట్ అయినటువంటి వారి కుటుంబాల్లో ఉద్యోగాలు కల్పించాలని చెప్పి, న్యాయంగా మాకు రావాల్సినటువంటి గ్రాట్యుటీ అన్ని రకాల సమస్యలు పరిష్కరించి మా సమ్మెను విరమింపజేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. లేకపోతే రానున్న రోజుల్లో మా సమ్మెను మరింత తీవ్రతం చేస్తామని చెప్పి సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.